అమ్మ చచ్చిపోయాక గుండు గీయించుకుంటారు, కానీ నేను గుండు గీయించుకుని అమ్మని చంపుకున్నాను. పొరంబొగ్గా తిరిగే నేను ఉద్యోగం చేయాలని, గౌరవంగా బతకాలని మా అమ్మ ఎన్నో కలలు కంది. తన కోరిక తీర్చలేకపోయాను. ఈ గుండె, ఈ గుండె, ఈ గుండె, ఈ గుండె మా అమ్మని బలి తీసుకుంది. నాకు ఇంకా బతకాలని లేదు, నాకు ఇంకా బతకాలని లేదు. నన్ను చంపండి, చంపండి.
క్షమించు, ఇలా అవుతుందని అనుకోలేదు.
మీరు క్షమించమని అడగడం ఏంటి సార్? నాకు తగిన శాస్తే జరిగింది. నాకు ఇంకా చావే దిక్కు.
లేదు, నువ్వు గొప్పవాడు కావాలన్న మీ అమ్మ కోరిక తీరాలి. అజయ్, ఇతను మన దగ్గర ఏదో పనిలో పెట్టు.
అలాగే.
నేను ఆ ఛత్రపతి దగ్గర పనిచేస్తున్నాను. మీరు స్పాట్ పెడితే వాడి వీక్నెస్ మీద దెబ్బ కొట్టి ఒంటరిగా రప్పిస్తా. మీకు చంపాలనుందా లేదా?
ఛాన్స్ వస్తే ఎందుకు చంపం? తుండు తుండుగా నరికేస్తాం. రప్పించు.
రేయ్ గుండు, తేడా వస్తే తలండదు, కథం.
నా సైడ్ నుంచి క్లియర్, మీ సైడ్ తేడా రాకుండా చూసుకోండి.
రేయ్, నీకు వాడికి సంబంధం ఏంట్రా?
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
నీలు, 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 రే అజయ్,
తెలివి వచ్చాక ఫోన్ చేయమ్మా నీకు.
ఏం మాట్లాడుతున్నారా?
సార్ సార్ సార్, ఆపండి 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 సార్. మీ అమ్మగారి ఆచూకు తెలిసింది సార్.
ఎక్కడా?
పెందుర్తిలో. ఇదిగోండి address. Sir sir, slow sir, జాగ్రత్త సార్. చలో.
పట్టుకో. రే ఆకాష్, అన్నెక్కడ్రా?
తెలీదు.
ఫోన్ ఏం చేశాడా?
లేదు.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
అరే ససుర్కే నాతే మున్నా భయ్యా, ఛత్రపతి చచ్చిపోయాడని చల్లటి మాట చెప్పరా. మాట్లాడవేంటన్నా? మున్నా, హలో.
ఛత్రపతి.
ఏమైందిరా?
హాస్పిటల్కి తీసుకెళ్ళు.
అరే దెబ్బేంటి?
ఆకాష్ ఎక్కడ?
పైన ఉన్నాడు.
ఎక్కడికి వెళ్ళారా?
గన్. పద.
దామ్మా దా, నీకు చిన్న కథ చెప్పాలి. అనగనగా శ్రీలంక, ఆ లంకలో ఓ కొంప, ఆ కొంపలో ఓ అమ్మ. ఆ అమ్మకి కడుపున పుట్టిన బిడ్డ అశోక్, కుక్కలా పెంచుకున్నవాడు శివాజీ.
తమ్ముడు,
అదృష్టం కలిసొచ్చి ఆ కుక్క ఛత్రపతి అయ్యింది. అశోక్ ఆకాష్లా మారి అక్కడే పనిలో చేరాడు.
తమ్ముడు.
ఎవడ్రా నీ తమ్ముడు? నా అబ్బకు మాత్రమే పుట్టావు, నా అమ్మకు పుట్టలేదో. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు అసహ్యం, చంపేద్దామన్నంత కసి. ఆ కడుపు మంటతోనే నువ్వు చచ్చావని అమ్మతో అబద్ధం చెప్పా. ఈసారి చావుని అబద్ధం చేయకూడదని రాస్ బిహారీతో చేతులు కలిపాను. బతికేశావు.
తమ్ముడు, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం, ఏదన్నా చెయ్యి. అమ్మ ఎక్కడ? అమ్మను ఒక్కసారి చూడాలంది.
అమ్మ కావాలరా? అమ్మ కావాలరా నీకు? నువ్వు వదలవురా, నువ్వు మమ్మల్ని వదలవు. లాభం లేదు, నిన్ను చంపితే ఎక్కడ దాక్కున్నా మీ వాళ్ళు నన్ను వెతికి చంపేస్తారు కదా.
లేదు, అలాగేం జరగదురా.
హలో.
అమ్మా, నేనమ్మా అశోక్ని. అదేనమ్మా, ఛత్రపతి దగ్గర నేను పని చేయను కదమ్మా. తను ఒక అమ్మాయిని మర్డర్ చేస్తుంటే చూసానమ్మా. తను చంపేస్తాడని భయంగా ఉందమ్మా నాకు. ఛత్రపతి ప్లీజ్ ప్లీజ్ నన్ను చంపొద్దు. నువ్వేం చెప్తే అది చేస్తాను. ప్లీజ్ ఛత్రపతి, నన్ను చంపొద్దు, నన్ను వదిలే ప్లీజ్. పిచ్చి నా కొడుకుని కాదు చచ్చేట్టు షూట్ చేసుకోవడానికి. ఇప్పుడు అమ్మ దృష్టిలో నన్ను నువ్వు షూట్ చేశావు, చంపడానికి ప్రయత్నించావు. కర్మ. ఇదంతా నేను ఆడిన నాటకమని ఒక్క మాట చెప్తే అమ్మ నీ మాటే నమ్ముద్ది. కడుపున పుట్టిన నాకంటే నువ్వంటేనే అమ్మకు నమ్మకం ఎక్కువ. కానీ నేనింత నీచుణ్ణి నికృష్టుణ్ణి అని అమ్మకు నిజం చెప్పగలవా? అది విని అమ్మ తట్టుకోగలదా? ఇప్పటికీ ఒక కొడుకు పోయాడన్న బాధతో 12 ఏళ్లుగా సగం చచ్చి బతుకుతుంది. ఇప్పుడు నేనింత దరిద్రున్నని తెలిస్తే మిగిలిన ఆ ప్రాణాలు కూడా. భయమేస్తుందా? ఇప్పుడేం చేస్తావురా? నిజం చెప్పి అమ్మను చంపుకుంటావా? శాశ్వతంగా దూరమైపోయి అమ్మను బతికించుకుంటావా? ఏం చేస్తావురా వసకొల్లా?
Is all right. డాక్టర్ని అడిగాను, డేంజర్ ఏం లేదన్నారా. ఇప్పుడు అమ్మ ఇక్కడికి వస్తుంది. అశోకం షూట్ చేసి నువ్వే అనుకుంటుందిరా. మనం ఇక్కడుంటే అసహించుకుంటుంది. వెళ్దాం పద.
మీరు వెళ్ళండి.
అది కాదురా.
ఏమండి, అతనే ఛత్రపతి.
ఈ జనమంతా ఛత్రపతి అని పిలిచేది నిన్నేనా? దానికి అర్థం తెలుసా నీకు? తన చుట్టూ ఉన్న జనం కోసం బ్రతికేవాడు ఛత్రపతి. నీలాగా అడ్డమైన పనులు చేస్తూ తప్పుని వేలెత్తి చూపిన వాడిని చంపేవాడు కాదు. నీకు అసలు అమ్ముందా? ఏ నీకున్నట్టే వాడికి ఓ అమ్ముందని గుర్తు రాలేదా? చావు కేకలకు అలవాటు పడిపోయి తల్లి కడుపుకోతేమిటో మర్చిపోయావా? ఈ జనం పోలీసులు నిన్నేం చేయలేకపోవచ్చు. పైన దేవుడున్నాడు. నీ పాపాలే నిన్ను నాశనం చేస్తాయి. తప్పదురా, ఈ తల్లుసురు నీకు తప్పదు, నాశనం అయిపోతావు.